ఆడపిల్లలు పెళ్ళైన తర్వాత ఇంటి పేరు మార్చుకోవాలా వద్దా, మార్చుకుంటే లాభమా నష్టమా, మార్చుకోకుంటే మన ప్రాబ్లం అవుతుందా అనేది ఒక ఆర్టికల్ వచ్చింది. దాని గురించి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అయితే పెళ్ళైతే ఇంటి పేరు మార్చుకోవాలని వచ్చింది. వివాహ రిజిస్ట్రేషన్పై అవగాహన అవసరం అంటున్నారు. పేరు మార్పుతో అనేక చిక్కులకు చెక్కని ఇచ్చారు ఇక్కడ. అయితే మా సజెషన్ ఏంటి అంటే, ఎవరైనా చదువుతున్నారు అనుకోండి, పెళ్ళైన తర్వాత కూడా చదువుతున్నారు, ఎడ్యుకేషన్ కంటిన్యూ చేస్తున్నారు, గవర్నమెంట్ జాబ్స్కు ప్రిపేర్ అవుతుంటే వాళ్ళ ఇంటి పేరు మార్చుకోకండి. ఎందుకు అంటే మీకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ అప్పుడు ఆధార్ కార్డు, మీ సర్టిఫికేట్ డీటెయిల్స్ సేమ్ ఉండాలి. అలా కాదు, నాకు ఎడ్యుకేషన్ ఏం లేదు, నేనేం చదవట్లేదు, నేను హౌస్ వైఫ్ని, నేను ఇంట్లో ఉంటాను, నాది హస్బెండ్ పిల్లలు, ఇది నా రెస్పాన్సిబిలిటీ, నా బాధ్యతలు అని అనుకుంటే వీళ్ళు మార్చుకుంటేనే బెటర్. తల్లిదండ్రుల పేరు తీసి భర్త ఇంటి పేరును మార్చుకుంటేనే బెటర్. ఎక్కడ అంటే ఆస్తుల విషయంలో, ఆర్థిక వ్యవహారాల విషయంలో ఏదైనా వివాదాలు తలెత్తినప్పుడు, గొడవలు అయినప్పుడు, కొట్లాటలు అయినప్పుడు అప్పుడు ఆ అమ్మాయికి భర్త ఇంటి పేరు వస్తే ఆ బెనిఫిట్స్, ఆస్తి ప్రాపర్టీ విషయాల్లో ఉన్న బెనిఫిట్స్ అన్నీ ఈజీగా అందుతాయి చట్టపరంగా. అప్పుడు మీరు ఏం చేయాలంటే MARRIAGE CERTIFICATE తీసి పెట్టుకోవాలి భర్త ఇంటి పేరుతోటి, ఆధార్ కార్డు, మీ voter ID, PAN card, passport, bank statement, ఏదైనా మ్యూచువల్ ఫండ్స్లో ఏమైనా ఖాతాలు ఉన్నా ప్రతి దాంట్లో భర్త ఇంటి పేరు చేర్చితే ఆస్తి ఆర్థిక వివాదాలు తలెత్తినప్పుడు మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం ఉండదు. ఎందుకంటే ఆల్రెడీ సర్టిఫికెట్లు మీ పేర్లు ఇవన్నీ ఉంటాయి కదా క్లియర్గా. సో దీని గురించి ఫుల్ వీడియో కింద ఛానల్ నేమ్ కనిపించే దగ్గర ఈ సింబల్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి, దీని గురించి ఫుల్ వీడియో వస్తుంది. మన ఛానల్ని ఫాలో అవుతుండండి. ఇటువంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.